ఈరోజు ఇక్కడ సంగం గ్రామ సంగం మండలంలో మర్రిపాడు విలేజ్లో మా నాన్నగారికి ప్రచారం చేయడానికి వచ్చాను. ఇక్కడ అందరూ చాలా అభిమానించి నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. నాన్న మీద ఎంత ప్రేమ ఉందనేది ఈరోజు నేను ఇక్కడ అందరిలో అందరిలో చూస్తున్నాను. ముఖ్యంగా నాన్నగారు ఇక్కడ డెవలప్ చేసిన కా డెవలప్ చేసిన పనులేంటి, ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంది అంటే అది కేవలం మా నాన్నగారి వల్లే అది సాధ్యపడింది. తర్వాత కమ్యూనిటీ హాల్ నిర్మాణించారు. తర్వాత ఇక్కడ mineral water plant V P R V P R foundation ద్వారా జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్న పంచాయతీ కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, అవి కూడా ఏవైతే ఉన్నాయో ఆ రోజు నాన్నగారు అభివృద్ధి చేసిన దాంట్లో ఇదో ఇది కూడా ఒక భాగ్యము. సంగం బ్యారేజ్ గురించి చెప్పదలుచుకున్నా. ఇప్పటివరకు నేను ఎక్కడా మాట్లాడలేదు, కానీ ఈ రోజు నేను సంగం గ్రామంలో మండలంలో ఉన్నాను కాబట్టి మాట్లాడే హక్కు నాకు ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. సంగం బ్యారేజ్ తీసుకొచ్చింది ఎవరనేది ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. ఆ బ్యారేజ్ తీసుకొచ్చింది నా తండ్రి గారి హయాంలోనే జరిగింది. దానికి ఎవరు పేరు పెట్టారనేది కూడా మీకు అందరికీ బాగా తెలుసు. సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు ఉంది. అందుకే నేను మీ అందరినీ విన్నపించుకునేది ఒకటే, ఇక్కడ ఇక్కడ సంగం మండలంలో ఉన్న ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, నాన్నగారు అభివృద్ధి నాన్నగారు చేసిన అభివృద్ధిని గమనించి ఆలోచించి నిర్ణయం తీసుకోమని అడుగుతున్నాను. అలాగే నాన్నగారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని తెలుగుదేశం ప్రభుత్వం టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా మా నాన్నగారు పోటీ చేస్తున్నారు. అలాగే nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఉమ్మడి కూటమి కూటమి అభ్యర్థిగా ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇద్దరిని అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నాను.
ఈ మర్రిపాడు ఒడ్డిపాలెం రావడం.
అందరినీ వేడుకుంటున్నాను. జై ఆనం, జై.